మంత్రి వాసంశెట్టి సుభాష్ హాట్ కామెంట్స్ చేశారు. మహిళల్ని అడ్డం పెట్టుకుని తనని టార్గెట్ చేస్తున్నారంటూ ఆయన షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆయన ఏమన్నారు చూద్దాం. ఏపీ మంత్రి వాసంశెట్టి సుభాష్ చేసిన కీలక వ్యాఖ్యలు ఇవి. త్వరలోనే ఒక మాజీ మంత్రి, అతని కుమారుడు ఇద్దరు కూడా అరెస్ట్ కాబోతున్నారని చెప్పారు. అవినీతికి తాను పాల్పడ్డట్టుగా నిరూపిస్తే మాత్రం ఖచ్చితంగా తను ఏ శిక్షకైనా రెడీ అంటున్నారు. అలాగే అవినీతికి పాల్పడిన వైసీపీ నేతలను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటున్నారు. తనపై కావాలనే భూ కబ్జా ఆరోపణలు చేస్తున్నారని వాసంశెట్టి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. భూదందాలో తన ప్రమేయం ఉంది అని నిరూపిస్తే దేనికైనా రెడీ అంటున్నారు వాసంశెట్టి సుభాష్.
మహిళలను గౌరవంతో నేనేం మాట్లాడలేదు. అది నా మంచితనాన్ని చేతకానితనం కింద తీసుకుని మళ్ళీ నిన్న అవసరం లేని అభియోగాలు నా మీద చేయడంతో ఇప్పుడు లీగల్ నోటీసులు పంపడం జరుగుతూ ఉంది. వాళ్ళు వివరణ ఇవ్వకపోతే, ఆధారాలు చూపించకపోతే మళ్ళీ వారం రోజుల్లోపు సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. ఇందులో నా ప్రమేయం వన్ పర్సెంట్ ఉందని తెలిసినా నేను దేనికైనా సిద్ధం. అవినీతి care of address Y S R C P party చూస్తూ ఉన్నారు, వరుసగా వెళ్తూ ఉన్నారు. అభియోగాలు ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు అభియోగాలు చేయటం, ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు వాగటం, ఇంట్లో ఆడవాళ్ళ మీదకి రావటం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా వరుసగా వెళ్తూ ఉన్నారు. అలాగే ఆధారాలు లేని అభియోగాలు చేస్తే ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది త్వరలో మీరు చూడబోతున్నారు.